నమస్కారం అండి అందరికీ. నేను ఎంఐ లైఫ్ స్టైల్ డిస్ట్రిబ్యూటర్ని. చూడండి, ఇప్పుడు పత్తి చూపిస్తున్నాను చూడండి. ఇది ఇంత చిన్న చెట్టు, దాదాపు కూర్చుంటే ఇంత హైట్ ఉంది. దీనికి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు కాయలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు కాయలు. ఒక్కొక్క చెట్టుకు దానికి ఐదు కాయలు వస్తున్నాయి. ఇప్పుడు ఓలీఫ్ కొట్టిపిస్తున్నాము రేపు. రైతు ఓలీఫ్ కొట్టించిన తర్వాత రైతు ఓలీఫ్ కొట్టించిన తర్వాత కాయ అది కాయ సైజ్ అనేది మారిపోతుంది. దాని ద్వారా రైతుకు దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది. అందరికీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇవి ఆర్గానిక్ కెమికల్స్ మందులు కాదు, ఫర్టిలైజర్ మందులు కాదు. ఇది organic, only pure ayurvedic organic medicine. ఇది ఇది తాగినా కానీ మనకు మోషన్స్ అయితే తప్ప చనిపోరు. అందుకోసం అని చెప్పేసి గ్రోత్ ప్రమోటర్లు చాలా ఉన్నాయి. దాని ద్వారా మీరందరూ కాంటాక్ట్ చేయండి నన్ను, నేను సజెషన్ ఇస్తాను. ఓకే, thank you అండి.